Hi hello welcome to my channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు నేను శారీతో వచ్చేసాను అనమాట. నేనైతే శారీ కొనుక్కున్నా. ఇది ఫస్ట్ అయితే శారీలో బ్లౌజ్ చూపిస్తున్నానండి. చూడండి, ఇలా వచ్చింది బ్లౌజ్ అయితే చాలా బాగుంది. మధ్య మధ్యలో సీక్వెన్స్ వర్క్ వచ్చిందనమాట. థ్రెడ్ వీవింగ్ వచ్చింది. అలాగే శారీ కూడా బాగుంది. శారీ వచ్చేటప్పటికి కింద వైపున ఇలాగ పెద్ద బార్డర్ ఇచ్చాడనమాట. 4 ఇంచుల బార్డర్ అయితే వచ్చింది. పైన వచ్చేటప్పటికి షార్ట్ బార్డర్ అండి, చిన్న బార్డర్ 1.5 ఇంచు ఉంటుంది అనుకుంటా. 1.5 ఇంచు బార్డర్ అయితే ఇచ్చారు. ఈ శారీ అంతా ఇలా లైన్స్ వచ్చేసాయి. చాలా బాగుంది శారీ. ఇది పళ్ళు. పళ్ళు వచ్చేటప్పటికి క్రష్ లాగా ఉందండి, కొంచెం లైట్గా. చాలా బాగుంది ఇది కూడా. ఇంతకీ శారీ కలర్ చెప్పలేదు కదా, ఇందులో బ్లూ లా కనపడుతుంది. ఇది బ్లూ కాదండి, పర్పుల్ కలర్. చాలా బాగుంది శారీ. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా. ఇప్పుడైతే మనము మన శారీలో బ్లౌజ్ మనం కుట్టుకుంటే ఆ కిక్కే వేరబ్బా, సూపర్ ఉంటుంది కదా. చూడండి, నేనైతే సేమ్ కలర్ లైనింగ్ కోసం వెతికాను, దొరకలేదు. మా దగ్గర చిన్న చిన్న షాపులు ఉన్నాయన్నమాట, అట్లయితే లేదు. నా కాడ ఒక బ్లాక్ లైనింగ్ ఉంది. శారీ అయితే తొందరగా కుట్టుకొని కట్టుకోవాలని ఆతృత అనమాట. అందుకోసం అయితే ఉన్నది వేసేస్తున్నాను. బ్లాక్ కలర్ లైనింగ్ అయితే వాడుతున్నాను నేను. చూడండి, ఈ విధంగా మనం నడుము లూజ్ అనేది మార్కింగ్ చేసుకుంటున్నాం అనమాట 11 ఇంచులకి. అలాగే పొడవు వచ్చేటప్పటికి 14 ఇంచులండి బ్లౌజ్ పొడవు. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దానిపైన లైన్ అనేది కొట్టుకోవాలి. ఇలా లైన్ కొట్టుకున్నాక చూడండి, ఇక్కడి నుంచి ఈ పొడవు అయితే 5 ఇంచులు తీసుకోండి. 5 ఇంచుల కాడ ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి షోల్డర్కి వచ్చేటప్పటికి 5 ఇంచులు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ కోసం 5.5 ఇంచులు మార్కింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, ఇట్లా 5.5కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనం నడుము లూజ్ తీసుకున్నాం కదా, చూడండి ఇక్కడైతే 1 ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఆర్మ్ రౌండ్ కోసం అండి 1 ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ రౌండ్గా మార్కింగ్ అనేది ఆర్మ్ రౌండ్ కోసం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనం నడుము లూజ్కి ఈ మార్కింగ్ అనేది కలుపుకోవాలి. ఇలా షోల్డర్ 3 ఇంచులు తీసుకుంటున్నానండి నేను. 2 ఇంచులు కటింగ్లోకి, షోల్డర్ వచ్చేటప్పటికి 3 ఇంచులు. ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, 2 ఇంచులు కటింగ్లోకి తీసుకున్నాం. అలాగే కింద వైపున 2.5 ఇంచులు మార్కింగ్ చేసుకున్నాక ఇలా రౌండ్ మార్కింగ్ ఏనండి, నెక్ అనేది రౌండ్గా మార్కింగ్ అనేది చేసుకోవాలి.
ఇలా రౌండ్ మార్కింగ్ చేసుకున్నాక చూడండి, ఇలాగా రౌండ్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి కటింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, ఇది శారీలో బ్లౌజ్ కదండి, నేను ప్లెయిన్ కుట్టుకుంటున్నాను. దీనికి ఏమి డిజైన్ అనేది పెట్టట్లేదు అనమాట. శారీలో బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలి అనేది అన్ని డిజైన్ కుట్టుకున్నా కూడా కొంచెం బాగోదు. అప్పుడప్పుడు ఇలా ప్లెయిన్ కుట్టుకోండి, ఇంకా బాగుంటుంది. పైపింగ్ ఉంటే మనము దీంట్లో సిల్వర్ కలర్ వచ్చింది, సిల్వర్ కలర్ తోటి పైపింగ్ చేసుకుంటే ఇంకా ఎక్సలెంట్ నీట్గా ఉంటుందండి. ఇప్పుడైతే లైనింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్ తీసుకోవాలండి. ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉంది కదా క్లాత్ అనేది, ఇలా లైన్ కొట్టేసుకొని ఆ ఎక్కువ తక్కువ ఉన్న క్లాత్ ఆ దారాలు అనేవి ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొత్త వాళ్ళు మర్చిపోకుండా కట్ చేసుకోండి. ఇక్కడ 7 ఇంచులకి ఒక మార్కింగ్ అనేది చేసుకొని ఇలా లైన్ కొట్టేసుకోండి. అంటే షార్ట్ హ్యాండ్స్ అనమాట. ఇక్కడ 5 ఇంచులు లూజ్ అండి, హ్యాండ్ లూజు 5.5 ఇంచులు, అలాగే ఖర్చు కోసం 2 ఇంచులు. అలాగే మనము పైనుంచి డౌన్ మార్కింగ్ అనేది 3 ఇంచులు తీసుకోవాలి. ఇలా హ్యాండ్ డౌన్ అండి. ఇక్కడ షోల్డర్ పైనుంచి 1 ఇంచు గ్యాప్ వదులుకొని ఈ డౌన్ మార్కింగ్లోకి అనేది మనం కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా చూడండి, మెల్లిగా ఇలా అయితే హ్యాండ్ మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ హ్యాండ్ లూజ్ తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఇలాగా ఈ మార్కింగ్లోకి కలుపుకోవాలన్నమాట. ఇలా లైన్ కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకొని మనం ఈ డౌన్ వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్లో మనము జాయింట్ అనేది వేయాలండి. మనము తర్వాత కుట్టేటప్పుడు మర్చిపోకుండా హ్యాండ్స్ జాయింట్ అనేది వేసుకోవాలి. ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను నేను, ఒకసారి నాకు కూడా అయ్యింది, <laughs> మీకు కూడా చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా దాని మీద మార్కింగ్ అనేది చేసుకోండి. ఇలా 2 ఇంచులకి మార్కింగ్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ నేను మార్కింగ్ 2 ఇంచులకి చేశాను అనమాట. మార్క్ చేసినాక ఇలా క్రాస్గా ఉన్న మూలకైతే వేసేయండి. వేసేసిన తర్వాత దీని చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది ఎలా అయితే వేసామో దీని చుట్టూ మార్కింగ్ అనేది చేసుకోవాలి. నేను ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను ఏమైందనేది. అయితే నేను బ్లౌజ్ అయితే కట్ చేశాను. పండుగ ఉంది కదా, తొందరగా కుట్టుకోవాలి అని చెప్పేసి బ్లౌజ్ కట్ చేశాను అనమాట. హ్యాండ్స్కి జాయింట్ పడతాయి, అప్పుడు కట్ చేసేటప్పుడు గుర్తుంది, కుట్టేటప్పుడు గుర్తులేదు, మర్చిపోయాను నేను. మర్చిపోవడం వల్ల మొత్తం కుట్టేసినాక హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేటప్పటికి సమానంగా రావాలి కదా! మొత్తం పూర్తిగా సమానంగా రావాలి బ్లౌజ్ అనేది. రావట్లేదు. హ్యాండ్స్ తక్కువైపోయినాయి. బాడీ పార్ట్ అంతా ఎక్కువుంది. అయ్యో! ఏం చేశాను అని అప్పుడు గుర్తొచ్చింది నాకు. హ్యాండ్స్‌కి నేను జాయింట్ వేయలేదు. అతకలేదనమాట. అంటే ఎక్స్‌ట్రా క్లాత్ అనేది మనం అతకాలి కదా! జాయింట్ పడ్డప్పుడు. ఆ క్లాత్ అయితే తగ్గినప్పుడైతే మనం అతక్కపోయామనుకో, మనకి ఈ నడుము లూజు ఇక్కడ మనం సైడ్‌లు లూజు కుట్టు అనేది వేసుకుంటాం కదా! అది కరెక్ట్‌గా రాదనమాట. హ్యాండ్స్ ఒక సైజ్ అయిపోతాయి. బాడీ పార్ట్ ఒక సైజ్ అయిపోతుంది. అప్పుడు మస్తు కష్టమైతది కుట్టడానికి. నేనేం చేశాను తెలుసా? క్లాత్ అయితే మర్చిపోయినాను కదా! నేను అబ్బా! కుట్టేశాను కదా! అని చెప్పేసి మొత్తం అయిపోయిన తర్వాత ఉన్న క్లాత్‌ని నేను డోరీ కోసం కట్ చేసేసాను. ఇక క్లాత్ లేదు. కొంచెం కొంచెం పీసెస్ అన్నిటిని జమ చేసుకొని అప్పుడు అతకాల్సొచ్చింది. నాకాడ మంచిగా పీస్ అనేది ఉంది. అది నేను కట్ చేశాను డోరీ కోసమని. సరిపోయిందిలే. అబ్బా! నాకు ఇంత క్లాత్ మిగిలిందని ఆనందపడ్డాను. కానీ డోరీ కోసం కట్ చేసిన తర్వాత హ్యాండ్స్ సరిపోలేదు. అలాంటి పొరపాట్లు మీరు చేయనే వద్దు. ఖచ్చితంగా జాయింట్ పడిందంటే హ్యాండ్స్‌కి దానిపైన మార్క్ చేసుకోండి. ఒక మార్కింగ్ అనేది చేసి పెట్టుకున్నారంటే మీకు గుర్తుంటుందనమాట. ఎక్స్ మార్కింగ్ అనేది చేసి పెట్టుకోండి. దానికి జాయింట్ ఎయ్యాలి అనేది గుర్తుంటుంది మనకి. అలాంటి పొరపాట్లు మీరెప్పుడూ చేయవద్దు. కొత్త వాళ్ళు అస్సలు చేయవద్దు. కొత్త వాళ్ళకి పాపం ఈ వీడియోస్‌ని చూసి వాళ్ళు బ్లౌజులు నేర్చుకోవాలనుకుంటారు పాపం. వాళ్ళకి ఒక్కొక్కసారి హ్యాండ్స్ సరిపోదు, ఫ్రంట్ భాగం సరిపోదు. అలాంటి చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. మనకు కూడా పొరపాటు వచ్చినప్పుడు ఇలాగ తెలియచేసామంటే వాళ్ళు నెక్స్ట్ టైమ్ వాళ్ళు పొరపాటు చేయకుండా గుర్తు పెట్టుకొని కుట్టుకోవడానికి మస్తు ఛాన్సెస్ ఉంటాయి. దానికోసమని నేను మీకు చెప్తున్నాను అనమాట. నవ్వుకోండి కాసేపు, ఆనందంగా ఉండండి. మా వీడియోస్‌ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మస్తు పెడతా ఉంటా. మస్తు మాట్లాడుతుంటే దమ్మొస్తుందబ్బా నాకు. <laughs> ఇప్పుడైతే నేను ఈ మొత్తం మాటల్లో పడేసి నేను ఇవంతా చూపించలేదు కటింగు. ఇప్పుడైతే ఇయన్నీ క్రాస్ పీసెస్ అనమాట. ఇవి ఎందుకు బ్లౌజ్ అంతా పూర్తయిపోయిన తర్వాత మనం ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ మొత్తం ఈ క్రాస్ పీసెస్‌తోని మనము ఆ కుట్టు పీసెస్ బయటకు రాకుండా కవర్ చేయడానికి మాత్రమే ఇవి. ఇవి వాడకపోతే బ్లౌజ్ బాగోదు.
లేదు మనకి 2 రకాల శారీ వచ్చిందనుకో, శారీలో కలరు తీసుకొని పైపింగ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నాకైతే ఒకటే కలర్ కాబట్టి నేనేం పైపింగ్ అనేది చెయ్యట్లేదు. అంటే నా కాడ సిల్వర్ కలర్ క్లాత్ ఏమీ లేదు కాబట్టి నేను పైపింగ్ ఏమీ చేయట్లేదు. చూడండి, ఇప్పుడైతే మెయిన్ క్లాత్, బ్లౌజ్ క్లాత్ ఎలా కట్ చేసుకోవాలి. ఎప్పుడైనా మనం ఫస్ట్ హ్యాండ్స్ తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు ఏం చేస్తున్నాను, బ్యాక్ పార్ట్ తీసుకున్నాను అనమాట. మీకైతే హ్యాండ్స్ తీసుకోమని చెప్తున్నాను, కానీ ఖచ్చితంగా హ్యాండ్సే తీసుకోవాలి. నేనేం చేశానంటే ఇక్కడ జాయింట్ పడుతుందేమో అని చెప్పేసి హ్యాండ్స్ తీయలేదు, కానీ ఖచ్చితంగా జాయింట్ అనేది పడుతుంది. ఎందుకంటే హ్యాండ్స్ కొంచెం హెల్తీగా ఉన్నాయి కాబట్టి సరిపోలేదనమాట. చూడండి, ఇటువైపు అక్కడ తీయాల్సిన హ్యాండ్స్ ఇటువైపు తీస్తున్నాను నేను. ఈ చివరికి ఆ చివరికి ఏ చివరినైనా హ్యాండ్స్ ఫస్ట్ తీసుకోవాలండి ఖచ్చితంగా. ఫస్ట్ అయితే మనం ఇలాగ లైనింగ్ పీస్ తీసుకున్నాక మెయిన్ క్లాత్లో అయితే ఫస్ట్ హ్యాండ్సే తీసుకోవాలి, తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకోవాలి. నేనైతే ఇప్పుడు బ్యాక్ తీసినాక హ్యాండ్స్ తీసాను, ఇప్పుడు ఫ్రంట్ భాగం తీస్తున్నాను. హ్యాండ్స్కి అయితే ఖచ్చితంగా జాయింట్ పడుతుంది, మర్చిపోకుండా జాయింట్ వేసుకోవాలన్నమాట. నేనే పదే పదే చెప్తున్నా, నేనే మర్చిపోతాను, <laughs> అందుకని మీరు మర్చిపోకుండా జాయింట్ అనేది పడినప్పుడు మార్కింగ్ అనేది చేసి పెట్టుకొని జాగ్రత్తగా వేసుకోండి. ఇలా అయితే ఫ్రంట్ భాగం తీసుకోవాలి. చూడండి, మనకి ఫ్రంట్ భాగానికి ఏమీ అతుకులు జాయింట్లు ఏమి రాలేదు, మంచిగా వచ్చింది. ఇందులో అయితే షేప్ బెల్ట్ తీసుకోవాలి. నా మాటల్లో మీకు కొలతలన్నీ చెప్పలేదన్నమాట. మన కటింగ్ వీడియోస్ బోల్డ్ ఉన్నాయండి, వాటిలో చూడండి అర్థమవుతుంది. లేదంటే నేను కుట్టేటప్పుడు మళ్ళీ మీకు చెప్తూ కుడతాను. ఇలా ఎక్స్ట్రా ఉన్నా కొంచెం అంత ఎక్స్ట్రానే ఉంచుకోండి, ఎందుకంటే ఇది నేను కొలత ఎక్స్ట్రా ఉండటం వల్ల మనకేమీ నష్టం ఉండదు. మనం సమానంగా తీసి కొలతలు మర్చిపోయామంటే ఇంక అంతే సంగతులు. ఖచ్చితంగా కొలతలు అనేవి మర్చిపోవద్దండి, కొలతలు మర్చిపోకండి. క్లాతుల్లో జాయింట్ పడితే జాగ్రత్తగా వేసుకోండి. చూడండి, నేనైతే ఇప్పుడు జాయింట్ కోసం క్లాత్ అయితే తీస్తున్నాను చూడండి, మర్చిపోతానేమోనని హ్యాండ్స్లోనే పెట్టేస్తున్నాను ఈసారి. మీరు కూడా ఇలా పెట్టుకోండి, ముక్క ఫస్టే కట్ చేసేసుకోండి. చూడండి ఎంత సరిపోతుందంత. ఈ విధంగా క్లాత్ తీసుకొని ఇక్కడ పెట్టి చూడండి సరిపోతుంది. ఇక్కడ ఎక్కువ ఉన్న క్లాత్ని కట్ చేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా కుట్టేసుకోవాలి, సరిపోతుంది, బాగుంటుంది.
ఇక్కడి నుంచి ఇలా కుట్టుకోవాలి. తర్వాత దీంట్లో కూడా మనకి జాయింట్ పడుతుంది అనమాట. దానికోసం ఒక పీస్ తీసేసి రెడీగా ఉంచేసానండి నేను, మళ్ళీ మర్చిపోతానేమో అని. చూడండి, ఈ చిన్న చిన్న పీసెస్ కూడా వదలకుండా అన్ని జాగ్రత్తగా పెట్టుకుంటున్నాను నేను ఇప్పుడు.